రెండోదిగా బైబిల్లో మీరు చూస్తే అదే మత్తయి సువార్త 28వ అధ్యాయం 2వ వచనాన్ని చదువుకుందాం.
ఇదిగో ప్రభువు దూత పరలోకము నుండి దిగివచ్చి రాయి పొర్లించి దాని మీద కూర్చుండెను. అప్పుడు మహాభూకంపము కలిగెను.
ఇదిగో ప్రభువు దూత పరలోకము నుండి దిగివచ్చి రాయి పొర్లించి దాని మీద కూర్చుండెను, అప్పుడు ఏం కలిగిందంట? మహాభూకంపము కలిగెను. దేవుని బిడలారా, పునరుత్థానపు శక్తి ఎలాంటి కార్యాలు జరిగించింది? పునరుత్థాన బలం. నా దగ్గర బలం ఉందనుకో, ఇలా నేను కొడితే కొంచెం శబ్దం వచ్చింది. ఒకవేళ బాగా ఈ రఫ్ వర్క్ చేసే వ్యక్తులు, అంటే రాళ్ళ పనులు చేసే వ్యక్తులు, వాళ్ళు కొట్టారంటే నాకంటే ఎక్కువ శబ్దం వస్తుంది. ఎందుకు తెలుసా? వాళ్ళ చేతులు, వాళ్ళ బలం వేరుగా ఉంటుంది, వాళ్ళ బలం వేరుగా ఉంటుంది. కానీ నేను కొడితే తక్కువ వచ్చింది. ఎందుకు తెలుసా? నాది మామూలు చేయి, వాళ్ళది బాగా బండలు కొట్టి అది చేసి ఇది చేసి చాలా రఫ్ అయిపోయి ఉంటుంది. ఒకసారి కార్పెంటరీ పని చేసేటువంటి వ్యక్తి మా ఇంటికి వస్తే నేను ఆయన చూసి ప్రైజ్ లార్డ్ అని షేక్ హ్యాండ్ ఇచ్చాను. ఆయన ఇట్లా పట్టుకుంటానే చేయి ఇదిలిచ్చేసాను నేను. ఎందుకు తెలుసా? ఆయన దాన్ని ఏమంటారు, కార్పెంటరీ పని చేసి సుత్తే కాదు వాళ్ళు వాడేది, కర్రతో ఒకటి వాడతారు. దాన్ని ఇట్లా కొట్టి కొట్టి చెయ్యి అంత రఫ్ గట్టిగా ఉంది, ఇది చెక్క ఎట్టుంది అట్లుంది. ఆయన ఏం చేశాడంటే నాకు షేక్ హ్యాండ్ ఇచ్చి నా చేయిని అట్లా ఒత్తినాడు. ఒత్తితే అయిపోయింది నా పని. ఎందుకు తెలుసా? అంత బలం ఆ చేతిలో ఉంది. పునరుత్థాన బలం శబ్దాన్ని తీసుకురావాలా, నొప్పిని తీసుకురావాలా, భూకంపాన్ని తీసుకొని వచ్చింది. హల్లెలూయా. ఇప్పుడు మీరు అనొచ్చు, బ్రదర్ ఆ రెండవ వచనంలో ఏముంది? ఇదిగో ప్రభుదూత పరలోకము నుండి దిగి వచ్చి రాయి పొర్లించి దాని మీద కూర్చుండెను, అప్పుడు మహా భూకంపము కలిగాను. అంటే బ్రదర్, యేసు ప్రభు పునరుత్థాన బలాన్ని బట్టి కాదు, దూత వచ్చాడు కాబట్టి అని కొంతమంది అనొచ్చు. దూత వస్తే ఆది కాండం నుంచి ఈ మత్తయి సువార్త 28వ అధ్యాయం వరకు ఎన్నోసార్లు దూతలు వచ్చారు. అప్పుడు దూతలు వచ్చినప్పుడంతా ఏం కలగాలి? భూకంపం కలగాలి. దయాప్రాప్తురాలా నీకు శుభమని మరియ దగ్గర అంటున్నా, కానీ మరియ దగ్గర భూకంపం వచ్చిండాలా.
అంతేనా? యేసు ప్రభు 40 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు దేవదూతలు వచ్చి పరిచయం, అప్పుడు ఇంకా మహాలో మహాభూకంపం వచ్చిండాలి. ఎందుకు చాలామంది దేవదూతలు వచ్చారు. యేసు ప్రభు గెత్సెమనే తోటలో ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుని దూత వచ్చి బలపరిచాడు. అప్పుడు ఏం కలగాలి? భూకంపం కలగాలి. కానీ భూకంపం కలిగింది దేవుని దూతను బట్టి కాదు, పునరుత్థాన బలమును బట్టి. హల్లెలూయా. పునరుత్థాన బలము చేసినటువంటి కార్యం ఏంటంటే సమాధి దగ్గర ఉండేటువంటి విలువ గుర్తింపును మార్చేసింది. రెండవదిగా ఇప్పుడు భూమి దగ్గరకు వచ్చింది పునరుత్థాన శక్తి. సమాధి దగ్గర నుంచి భూమి దగ్గరకు వచ్చింది. భూమి దగ్గరకు వస్తే భూకంపం రావడం ప్రారంభించింది, భూమి కంపించడం ప్రారంభించింది. దేవుని బిడలారా, ఈ మధ్య కాలంలో భూకంపాలు ఎక్కువైపోతున్నాయి కదా. థాయిలాండ్లో భూకంపం, ఆ తర్వాత టర్కీలో భూకంపం, వివిధ రకాలైనటువంటి భూకంపాలు, చాలా తీవ్ర స్థాయిలో భూకంపాలు వస్తున్నాయి. 6 పాయింట్ పైన వచ్చిందంటే చాలా సివియర్ డ్యామేజ్ అనేటువంటిది జరుగుతుంది. Severe damage. దేవుని బిడలారా, భూకంపం వస్తే ఖచ్చితంగా జరిగేటువంటి కార్యం ఏంటి తెలుసా? పాత బిల్డింగ్లన్నీ టపీమని పడిపోతాయి. పాత బిల్డింగ్, సరిగా లేని బిల్డింగ్లన్నీ కూడా అట్లా పేకమేడలాగా పడిపోతాయి భూకంపం వచ్చిందంటే. భూకంపముకు ఉన్నటువంటి శక్తి ఏంటి తెలుసా? It will shake the old things. పాత వాటిని అలా షేక్ చేసి పడేస్తుంది, అది పనికి రాకుండా చేస్తుంది. ఇప్పుడు పౌలు అంటున్నాడు, పునరుత్థాన బలాన్ని నేను తెలుసుకోవాలి. I want to know the power of his resurrection. ఈ పునరుత్థాన బలం ఏం చేస్తుంది తెలుసా? నీ జీవితంలోనికి వచ్చిన తర్వాత ఏదైతే పాతది లోకానికి సంబంధించింది ఏదైతే ఉందో దాన్ని సంపూర్తిగా అది భూస్థాపితం చేయడం ప్రారంభిస్తుంది. పునరుత్థాన బలం లేదనుకో, ప్రభా ప్రభా ఏంది ప్రభా నా భర్తలు ఇంకా ఇలా పాడు బుద్ధులు ఉన్నాయి, ఇంకా పాత బుద్ధులు ఉంటున్నాయి, దేవుని దగ్గరకు వస్తున్నాడు కానీ ఏం మార్పు చెందల, ప్రభా ఏంటి ప్రభా అనేటువంటి తలంపు ఉందా? అలాగైతే ఈ రోజు నుంచి ఒక పని చేయండి. దేవా నీ పునరుత్థాన బలం పని చేయాలి ప్రభా, నీ పునరుత్థాన బలం అది ఎక్కడైతే వస్తుందో అక్కడ భూకంపం అనేటువంటిది కలుగుతుంది. అంటే old situations will be totally changed. మన జీవితాల్లో పాతగా కొన్ని అలవాట్లు ఉంటాయి, ఎప్పటి నుంచో ఉన్నటువంటి అలవాట్లు అప్పుడప్పుడు బయటకు వస్తుంటాయి. చూసారా? అది మీరు ఎట్లా చూస్తున్నారంటే, మాలో అసలు పాత అలవాట్లు ఉన్నాయా? ఎవరి గురించి వాళ్ళకి బాగా తెలుసు. పాత పరిస్థితుల పైన మారణాయుధం ఏంటి తెలుసా? పునరుత్థాన బలం. హల్లెలూయా. దేవా నీ పునరుత్థాన బలం నా శరీరంలో ఏదైతే ఇంకా పాతది ఇంకా జీవిస్తుందో అక్కడ నీ బలం రావాలి ప్రభా. ఆ బలం ఏం చేస్తుంది తెలుసా? అక్కడ ఉండే పరిస్థితులను షేక్ చేసి దాన్ని భూస్థాపితం చేయడం ప్రారంభిస్తుంది. పెద్ద బిల్డింగ్స్ను పడగొట్టాలి అంటే దాన్ని పడగొట్టడానికి సైన్స్ చదివిన, బీటెక్ చదివిన వాళ్ళు ఉండాలి. బీటెక్ వాళ్ళు ఎక్కడ బాంబులు పెట్టాలి, ఎన్ని బాంబులు పెట్టాలి, ఎంత సైజులో బాంబు ఉండాలి, ఆ బాంబు కెపాసిటీ అంతా క్యాలిక్యులేట్ చేసి, బిల్డింగ్ కెపాసిటీ ఎంత, ఎంత లోపలి పోవాలి, ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసి దాని దగ్గర బాంబులు పెట్టి కొన్ని లక్షలు లక్షలు ఖర్చు పెడితే అప్పుడు భూమి లోపలికి అది వెళ్తుంది. కానీ భూకంపంకి అదేం అవసరంలా, అలా కదిలిందంటే అయిపోయి.
అంతే, కొన్ని సెకండ్లు కదులుతుంది, అలా భూమి కదులుతుంది, అంతే, భూమి లోపలికి ఆ బిల్డింగ్ వెళ్ళిపోతుంది. పునరుత్థాన బలం ఏమిటంటే అదే. నీ జీవితంలో దేవుడు తన శక్తి ద్వారా, తన పునరుత్థాన బలము ద్వారా గొప్ప కార్యాలు చేస్తాడు. అది మనం మర్చిపోతున్నాం. అందుకే చాలామంది క్రైస్తవులు ఆ పునరుత్థాన పండుగ రోజు పండుగ చేసుకొని ఆ తర్వాత మర్చిపోతారు, ఆగిపోతారు, అక్కడికే ఆగిపోతారు. అందుకే their life will be totally different, మార్పులేని జీవితాలుగా ఉంటాయి. కానీ పౌలు అంటున్నాడు, ఆ పునరుత్థాన బలాన్ని నేను తెలుసుకోవాలి. ఎందుకు తెలుసా? భూమినే మార్చింది, భూమినే షేక్ చేసింది. ఆ పునరుత్థాన బలం నాకు కావాలి. ఈరోజు నువ్వు అడగాల్సింది ఏంటి తెలుసా? నా ఇంటిలో నీ పునరుత్థాన బలం పనిచేయాలి ప్రభువా. నా ఇంటిలో ఇంకా ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఈ పాడు అలవాట్లపైకి నీ పునరుత్థాన బలం దిగి రావాలి. ఎప్పుడైతే నువ్వు అడుగుతావో పరిస్థితులు మార్చబడతాయి. అందుకే ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 20వ వచనం చదువుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 20వ వచనం.
మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా చేయ శక్తిగల దేవునికి
ఏం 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 శక్తి అంటది? అత్యధికముగా చేయ శక్తి.
శక్తి
ఏం శక్తి? అత్యధికముగా చేసేటువంటి శక్తి. దేవుని శక్తికి ఉండేటువంటిది ఏంటి తెలుసా? అక్కడ సూపర్లేటివ్ డిగ్రీ వాడాడు. అత్యధికముగా చేసేటువంటి శక్తి అంటే నువ్వు ఏదనుకుంటే దానికంటే ఎక్కువ చేస్తుంది, నువ్వు ఏదనుకుంటే దానికంటే ఇంకా గొప్పగా చేస్తుంది, నువ్వు ఏది ఎక్స్పెక్ట్ చేస్తావో దానికంటే గొప్పది చేస్తుంది. అది దేవుని యొక్క శక్తి. దేవుని బిడ్డలారా, అందుకే మరణాన్ని గెలిచి తిరిగి లేచినటువంటి యేసయ్య తన పునరుత్థాన బలాన్ని చూపించాడు. లాజరు చూపించలే. లాజరు బయటకు వచ్చినప్పుడు భూమి ఏం వనకలే, ఏం వనకలే. లాజరుకున్న కట్లే ఎవరు తీలే, ఎవరన్నా తీస్తేనే నడిచాడు. లాజరు అంత శక్తిహీనుడు అండి. కానీ యేసు ప్రభు బయటకు వచ్చినాడు, భూమి కంపించింది. Why? There is power in the resurrection of the Lord Jesus. యేసయ్య యొక్క పునరుత్థానంలో బలం ఉంది. అందుకే పౌలు అంటున్నాడు, ఇది అర్థం చేసుకున్న పౌలు అంటున్నాడు, అత్యధికముగా చేయ శక్తి కలిగిన దేవుడు మన దేవుడు. అత్యధికముగా. చాలామంది ప్రార్థనలు ఏ రకంగా ఉంటాయి తెలుసా? ప్రార్థన ఏ రకంగా చేస్తారు తెలుసా? దేవా, నా జీవితంలో ఏందో ఇట్లుంది ప్రభా, మా కుటుంబంలో ఏందో ఇట్లుంది ప్రభా, ఏదో ఒకటి చేయి ప్రభా, భరించలేకపోతున్నాం అంటే దేవుని యొక్క శక్తిని ఎంత తక్కువగా అంచనా వేస్తారంటే అంత తక్కువగా అంచనా వేస్తారు. నీ నమ్మిక చొప్పునే నీకు జరుగుతుంది. నువ్వు తక్కువ అంచనా వేసావంటే తక్కువగానే జరుగుతుంది, ఎక్కువ అంచనా వేసావంటే ఎక్కువగా జరుగుతుంది. హల్లెలూయా. గత దినాల్లో నేను ఒక సాక్ష్యాన్ని వింటూ ఉన్నాను. చాలా నన్ను ప్రభావితం చేసిన సాక్ష్యం అది. ఫ్యూ డేస్ బ్యాక్ ఒక దైవ సేవకుని యొక్క సాక్ష్యం వింటున్నా. పాల్ తంగయ్య అని బెంగళూరులో ఉంటాడు, గొప్ప సేవ చేస్తున్నటువంటి దేవుని యొక్క సేవకుడు. ఆయన తను చర్చికి ఒక స్థలాన్ని కొనడానికి ఆయన ఏం చేశాడంటే, ప్రార్థన చేస్తూ ఉంటే తన చర్చిలో ఉండేటువంటి ఒక వ్యక్తి వచ్చి చెప్పాడంట, బ్రదర్ నా దగ్గర ఇంత పెద్ద స్థలం ఉంది, నేను చర్చికి ఇస్తున్నాను అంటే ఈయన చాలా సంతోషించాడంట. చాలా సంతోషించి ఆయన ఏం చెప్పాడంటే, వాళ్ళ ఆయన ఏజీ చర్చెస్ ఆ బ్యానర్ కింద పనిచేస్తాడు. ఆయన ఏజీ చర్చెస్ అంటే అసెంబ్లీస్ ఆఫ్ గాడ్ అనే పెద్ద ఆర్గనైజేషన్, దాంట్లో ఈయన సంఘం ఉంటుంది. కాబట్టి ఈయన ఏం చేశాడంటే, పలానా రోజున మీరు రండి, పలానా వ్యక్తి మన సంస్థకు స్థలం ఇస్తుంటున్నాడు కాబట్టి మీరు రండి అని చెప్తే టికెట్లన్నీ బుక్ అయిపోయినారంట, వాళ్ళు వచ్చేసారంట. రేపు ఉదయాన్నే అందరి ముందర సంతకాలు పెట్టి రిజిస్ట్రేషన్ అయిపోవాలి. కానీ రాత్రి 10 గంటలకు ఎవరైతే ఇస్తామని చెప్పినారో స్థలం, ఆయన ఫోన్ చేసి, బ్రదర్ సారీ, నేను మీకు స్థలము ఇవ్వను. ఈయనకు అర్థం కాలేదు, ఈయనే కదా వచ్చి చెప్పింది, దేవుడు నాతో మాట్లాడినాడు, కాబట్టి ఖచ్చితంగా దేవుడు నాతో మాట్లాడినందుకు ఈ స్థలం ఇస్తున్నా అని చెప్పాడు. ఇప్పుడు రేపు అందరినీ రమ్మని చెప్పి రేపు రిజిస్ట్రేషన్ పెట్టి వాళ్ళందరూ వచ్చి లాడ్జీల్లో దిగిండారు, అందరూ వచ్చేసారు. రేపు ఉదయాన్నే పలానా టైంకి మీటింగ్ ఉండాలి. ఏం మాట్లాడలేదంట, నేను నీకు ఇవ్వడం లేదు, సారీ ఏమనుకోవద్దని ఫోన్ పెట్టేశాడంట. ఆ తర్వాత ఈయనకు అనిపించిందంట, ఏంటి ఇలా మాట్లాడాడు. అప్పుడు వేరే వాళ్ళ ద్వారా ఒక విషయం తెలిసింది, వేరే వాళ్ళు దీనిపైన ఒక కుట్ర చేసి ఈయనకి ఈ స్థలం రాకుండా చేయాలి, వాళ్ళు కొట్టేయాలని చూశారని ఏదో ఒక స్టోరీ తెలిసింది. తెలిస్తేనే ఆయనకు అప్పుడు చిన్న ఇల్లు అంటండి, ఇంట్లో ప్రార్థన చేసుకోవడానికి స్థలం లేకపోతే ఏం చేశాడు తెలుసా ఈయన? మధ్యరాత్రి అంటే 10 గంటలకు వాళ్ళ వీధిలో నిర్మానుష్యంగా ఉంటుందంట. కాబట్టి ఇంట్లో నుంచి బయటకు వచ్చేసాడంట. అందరు నిద్రపోతుండగా బయటకు వచ్చేసి వీధిలో తిరుగుతూ ప్రార్థన చేస్తున్నాడంట. ఇంట్లో ప్రార్థన చేయడానికి లేదు అతనికి, ఎందుకంటే చిన్న ఇల్లు, పిల్లలు పడుకున్నారు, రేపు పనులు ఉంటాయి కాబట్టి భార్య కూడా నిద్రపోతుంది. ఈయన ప్రార్థన చేయలేడు. ఈయన మామూలుగానే గట్టిగా వాక్యం చెప్పడం కూడా ఒక రేంజ్లో చెప్తాడు. నా వాయిస్ 10 అయితే ఆయన 90 ఉంటుంది, అంత గట్టిగా అరుస్తూ చెప్తాడు ఆయన. ఆయన ప్రార్థన కూడా అలాగనే ఉంటుంది. కాబట్టి ఆయన ఏం చేశాడంటే, రోడ్లో వాళ్ళ ఇంటి ముందు రోడ్డు ఉంటే రోడ్లో తిరుగుతున్నాడంట, తిరిగి తిరిగి ఏడుస్తూ ప్రార్థన చేస్తున్నాడంట. ప్రభువా, ఈయన ఇస్తానని చెప్తే నమ్మి అందరికీ చెప్పేశాను, ఈయన ఇవ్వకుండా ఉంటారు, నాకు సహాయం చేయి ప్రభా, రేపు రిజిస్ట్రేషన్ జరగాలి ప్రభా, సహాయం చేయి ప్రభా, ప్రార్థన చేస్తున్నట. 11 అయిందంట, 12 అయిందంట, 1 గంట అయిందంట, ఏడుస్తున్నాడంట, ఏడుస్తున్నాడంట, గట్టి గట్టిగా ప్రార్థన చేస్తున్నాడంట, వీధిలో తిరుగుతున్నాడంట. 1:30కు ఒక స్వరం వినబడుతుందంట. ఆ స్వరం ఏంటంటే, నేను నీకు ఇచ్చాను, వెళ్ళి పడుకో, నేను నీకు ఇచ్చాను, వెళ్ళి పడుకో. ఆ మాట వినడానికి బాగుంది, కానీ కొంచెం ఆలోచన చేస్తే డౌట్ వచ్చింది.
అసలు ఆయన ఇవ్వనన్నాడు. ఇప్పుడు దేవుని స్వరం ఏం వినబడుతుంది? నేను ఇచ్చేశాను, వెళ్ళి పండుకో. ఇప్పుడు ఆ మాట ఆయన కదా చెప్పాల్సింది, నాకు చెప్పాడేంటి అనుకున్నాడంట. ఆయన దేవుని మాట కదా అని వెళ్ళి పడుకున్నాడంట. ఉదయాన్నే ఈయన ఫోన్ చేశాడంట. ఈయన ఫోన్ చేసి ఎవరికైతే ఇస్తామని చెప్పారో ఆయనకు ఫోన్ చేసి, బ్రదర్ మీరు నాతో పాటు రండి, మీరు ఏదైతే నాకు చెప్పాలనుకున్నారో చెప్పారో అది వాళ్ళకే చెప్పండి మీరు అని చెప్పాడంట. చెబితే సరే అని ఆయన వచ్చాడంట. ఇద్దరు కారులో కూర్చున్నాడంట. ఒక్క మాట మాట్లాడలేదంటే ఈయనతో ఒక మాట మాట్లాడలే, ఆయన ఈయనతో ఒక మాట మాట్లాడలే. ఇద్దరు సీరియస్గా ఉన్నారు. ఈయనేమో ఫ్రంట్ సీట్లో కూర్చొని డ్రైవింగ్ చేస్తూ పోతున్నాడు, ఆయన వెనక సీట్లో కూర్చున్నాడు. ఒక గంట ప్రయాణం అంట. ఈయనున్న స్థలంలో నుంచి వాళ్ళ లాడ్జ్లో ఉన్న స్థలాన్ని ఒక గంట ప్రయాణంలో ఒక్క మాట మాట్లాడలేదంట. ఒకవైపు భయం, ఒకవైపు దేవుడు చెప్పిన మాట, ఏం జరుగుతుందో ఏమో, ఇంకా వాళ్ళు ఏమంటారో, ఎందుకు తొందరపడ్డావు, ఎందుకు ఆవేశం పడ్డావు, తిడతారో ఏంటో అర్థం కాలేదు. వెళ్ళిపోయారంట. మీటింగ్ ఒక లాడ్జ్లో ఉంటే లాడ్జ్లో అందరూ ఒక చోట కూర్చున్నారంట. పెద్ద పెద్ద సేవకులు వాళ్ళందరూ కూర్చొని ప్రారంభ ప్రార్థన చేసి, ఓకే పాల్తంగయ్య మీరు చెప్పండి అన్నారంట. ఈయన లేచి నిలబడి, నేను చెప్పేదేం లేదు, ఈయన చెప్తాడు అని ఎవరైతే చెప్పాడో ఇవ్వనని ఆయనకు మైక్ ఇచ్చేశాడంట. ఆయన మైక్ తీసుకొని ఒకటే ఒక మాట అన్నాడంట, నిన్న రాత్రి నేను పాల్తంగయ్యకు ఫోన్ చేసి ఇవ్వను నా స్థలం అని చెప్పాను అంటుండగానే వచ్చిన వాళ్ళ మొఖాలన్నీ మారిపోయాయంట. అరే ఏంటి ఇవ్వనా, అసలు మనం ఎందుకు వచ్చాం మళ్ళీ ఇప్పుడు, మరి ఈయన ఎందుకు వచ్చాడు? ఇవ్వనని చెప్పి నేను పడుకొని నిద్రపోతూ ఉండగా 1:30కు దేవుడు నాతో మాట్లాడాడు. ఖచ్చితంగా నువ్వు స్థలం ఇచ్చి తీరాలి, ఇచ్చే ముందు స్థలం అని దేవుడు చెప్పాడు కాబట్టి ఇదిగో ఈ స్థలానికి సంబంధించిన పేపర్లన్నీ ఇచ్చేస్తుంటున్నాను. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుస్తాం. హల్లెలూయా. ఆయన నమ్మింది ఏంటంటే అత్యధికముగా చేయ శక్తి. ఇవ్వను అని వేరొకరి మాటలు విని నమ్మి మాట్లాడిన వ్యక్తి మళ్ళీ ఎవరు ఆయన ప్రభావితం చేయగలరు? ఎవరు చేయలేరు. ఈయన ప్రార్థన చేసి 1:30కు ఈయనతో మాట్లాడి నువ్వు వెళ్ళి పడుకో అన్నాడు. అదే 1:30కు ఆయనతో మాట్లాడి ఆ స్థలాన్ని ఇచ్చేసేయాలి, నువ్వు ఏం మాట్లాడకుండా ఇచ్చేయాలి. దేవుడు చెప్తే మాట్లాడకుండా ఇచ్చేసాడు. పునరుత్థాన బలాన్ని నువ్వు నమ్మడం ప్రారంభించు. అందుకే పౌలు అంటున్నాడు, అత్యధికముగా చేయ శక్తి కలిగిన దేవుడున్నాడు. మన దేవుని శక్తిని మనం నమ్మలేకపోతే అత్యధికమైన కార్యాలు జరగవు. నువ్వు నమ్మితే అత్యధికమైన కార్యాలు జరుగుతాయి. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, పునరుత్థాన పండుగ అయిపోయింది అని ఆ క్యాలెండర్లో మార్చుకోకు. పునరుత్థాన బలం ఇప్పటికీ నీకు అందుబాటులో ఉంది. దేనికోసం? నీ జీవితంలో ఎక్కడ భూకంపాన్ని తీసుకొచ్చే పాత స్థితిగతులు మార్చేయాలనో మార్చేయడానికి. ఒకటి, సమాధి పైన పునరుత్థాన బలం పనిచేసింది. రెండు, భూమి పైన పునరుత్థాన బలం పనిచేసింది. మూడవదిగా మత్తయి సువార్త 28వ అధ్యాయం 7-8 వచనాలు.
త్వరగా వెళ్ళి ఆయన మృతులలో నుండి లేచి ఉన్నాడని ఆయన శిష్యులకి తెలియజేయుడి. ఇదిగో ఆయన గలిలయలోనికి మీకు ముందుగా వెళ్ళుచున్నాడు, అక్కడ మీరు ఆయనను చూతురు. ఇదిగో మీతో చెప్పి తిననెను. వారు భయముతోనూ మహా ఆనందముతోనూ సమాధి యొద్ద నుండి త్వరగా వెళ్ళి ఆయన శిష్యులకు ఆ వర్తమానము తెలుప పరిగెత్తుచుండగా.
ఇక్కడ వారు ఎవరు? స్త్రీలు. సమాధిని చూడడానికి వచ్చిన స్త్రీలతో దేవుని దూత చెప్తుంటున్నాడు, ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు అని చెప్పిన తర్వాత బైబిల్లో వ్రాయబడింది 8వ వచనం, వారు భయముతోనూ, ఏముంది అక్కడ? మహానందముతోను. రెండు విషయాలు, భయముతోను మహానందముతోను. భయము మహానందం అంట. సమాధి దగ్గరేమో ఒక రకంగా పునరుత్థాన బలం పనిచేసింది, భూమి దగ్గర ఒక రకంగా పునరుత్థాన బలం పనిచేసింది. ఈ స్త్రీల దగ్గరికి వస్తున్నా కానీ వాళ్ళకు రెండు బ్లెస్సింగ్ ఇచ్చిందండి, రెండు బ్లెస్సింగ్స్ ఇచ్చింది పునరుత్థాన బలం. ఏంటంటే చాలా ఇచ్చింది, కానీ రెండింటినే మీకు చెప్తాను. నా మూడో పాయింట్కు భయము, రెండవదిగా మహానందం. భయము మహానందం. దేవుని బిడ్డలరా, ఈ దినాల్లో మనిషికి చాలా తక్కువైపోయేది ఏంటి తెలుసా? దేవుడంటే భయం, దేవుడంటే భక్తి, దేవుడంటే భయపడ్డం అనేటువంటిది ఆదివారమా అలవాటైపోయింది దేవుని మందిరానికి రావడం, భయముతో దేవుని దగ్గరికి రావడంలా. దేవుని బిడ్డలంగా నీకు నాకు ఉండాల్సింది ఏంటి తెలుసా? నా జీవితంలో నేను దేవునికి భయపడాలి. దేవుని మందిరానికి ఎన్ని గంటలకు వస్తున్నా, దేవుని మందిరంలో నేను ఏం చేస్తున్నా, దేవుని మందిరంలో నేను గడిపేటువంటి సమయం ఏ రకంగా ఉంది, దేవుని మందిరంలో నేను ఏ రకంగా ప్రవర్తిస్తూ ఉన్నా, దేవుడంటే నాకు భయం ఏ రకంగా ఉంది. ఈ స్త్రీలకు భయాన్ని నేర్పించింది పునరుత్థాన బలం. పునరుత్థాన బలం. దేవుని బిడ్డలారా, పునరుత్థాన బలం నీ జీవితంలో ఏం తీసుకొని వస్తుందో తెలుసా? ఇక్కడ చిన్న పిల్లోడు ఉన్నాడు అనుకుందాం, ఆ పిల్లని చూసి ఇట్లా అన్నాను అనుకో, టక్కీమని కళ్ళు మూసుకుంటాడు. ఎందుకు? భయం. భయం అంటే పునరుత్థాన బలం ఏం చేస్తుంది తెలుసా? నీ జీవితంలో అవసరమైన భయాన్ని పుట్టిస్తుంది. దేవుడంటే భయం పుట్టిస్తుంది. దేవుని బిడ్డలారా, దేవుని మందిరంలోకి వచ్చిన తర్వాత భయం లేకుండా నువ్వు ఉన్నావా? భయం లేకుండా ప్రవర్తిస్తున్నావా? నీ ఆఫీస్లో కానీ నీ ఇంట్లో కానీ భయం లేకుండా ఉందా? దేవుడంటే భయం లేకుండా ఏ రకంగా అంటే ఆ రకంగా దేవుని దగ్గర ప్రవర్తిస్తున్నామా? Be careful, be careful. దాని ద్వారా చాలా నష్టం అనేటువంటిది ఉంటుంది. దేవుడు అంటే భయం లేని వ్యక్తి జీవితంలో చాలా నష్టపోతారండి, చాలా నష్టపోతారు. ఎందుకు తెలుసా? ఆ మామూలులే, ఆదివారం అయింది కదా చర్చికి వద్దాం, ఆదివారం అయింది కదా ఏదో పని ఉంది కదా చేద్దాం, ఆదివారం అయింది కదా ఏదో కానుక ఇవ్వాలి కదా. భయముతో నువ్వు ఇచ్చేటువంటిది ఏదైనా it will have a great blessing. భయపడి భయపడి నీ జీవితంలో దేవుడు అంటే ఒక భయం ఉండాలి, ఒక భక్తి ఉండాలి. నీ జీవితంలో అది లేకుండా దేవుని దగ్గరకు వచ్చావంటే you are not acknowledging him as a God. దేవుడుగా నువ్వు గుర్తించడంలా.
ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, నీ జీవితంలో దేవుడు అంటే భయం లేదా? మన జీవితంలో భయం లేకపోతే ఖచ్చితంగా మనము లోకంలో జీవించే వ్యక్తులం. దేవుని దగ్గరకు వచ్చిన తర్వాత అవసరమైన భయం నీకు ఉండాలి. అవసరమైన భయం, దేవుని సన్నిధన్నా, ప్రార్థనన్నా, వాక్యమన్నా. అవునా? కొంతమంది ఏం చేస్తారో తెలుసా? బైబిల్ను ఏం చేస్తారంటే వాళ్ళ చైర్లో స్థలం లేదనుకో అలా కింద వేస్తారండి. చాలామందిని చూసి నేను కాళ్ళ దగ్గర పెట్టుకుంటారు బైబిల్. ఎస్పెషల్లీ కింద కూర్చున్న, మన చర్చిలో చైర్లు ఉన్నా కానీ కింద కూర్చున్న వాళ్ళు ఏం చేస్తారు, లేచేటప్పుడు వాళ్ళ కాళ్ళ దగ్గర బైబిల్ ఉంటుంది. అంటే బైబిల్ అంటే కనీసం భయం లేదు, భయం లేదు. ఉదయాన్నే బైబిల్ చదవాలి అనే భయం నీకుంటే బైబిల్ చదివి వచ్చింటావు. ఉదయాన్నే ప్రార్థన చేయాలి, అమ్మో దేవుని దగ్గర కనపడాలి అనేటువంటిది నీ దగ్గర ఉంటే ఖచ్చితంగా ప్రార్థన చేసి వచ్చింటావు. నీ దగ్గర అది దేవుడు అంటే భయం లేదనుకో, ఇవేముండవు, ఇవేముండవు. ఈరోజు నీ దగ్గర భయం లేకపోతే, దేవుడు అంటే భయపడ్డావు నీకు చేత కాకపోతే, ఒకసారి పునరుత్థాన బలాన్ని అడిగి చూడు. ఆ భయం నీలో వణుకును పుట్టిస్తుంది. దేవుడంటే వణకడం ప్రారంభిస్తావు. ఈరోజు ప్రార్థన, అదే నా ప్రార్థన ఈరోజు ఉండబోతుంది చివరిలో. దేవుడంటే భయం మనకు కలగాలి. ఆ భయం మన నరనరాన ఉండాలి, నరనరాన ఉండాలి. దేవుడంటే ఇది నా కృపాకాలం కాబట్టి మనకు అర్థం కావడం లేదు. దేవుడు బైబిల్లో పాత నిబంధనలో చూస్తే దేవుడు ఉండేటువంటి ఆ కొండపైకి దేవుడు వస్తే కొండను దాకినా కూడా చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు. కొండను దాకితే అంటే అంత భయంకరుడు దేవుడు. ఇది నా కృప ఉంది కాబట్టి నువ్వు చర్చిలో ఏం చేసినా, చర్చిలో ఏ రకంగా ఉన్నా, ఏ రకంగా నువ్వు ఆలోచన ఏం జరగకపోతే are take it easy, చాలా సులువుగా తీసుకుంటున్నావు. కానీ దేవుని భయం లేకపోతే it's a greatest tragedy in human life. దేవుని బిడ్డల జీవితంలో భయం ఉండాలి. ఈ యొక్క స్త్రీలకు దేవుడు భయాన్ని ఇచ్చాడు. రెండవదిగా వాళ్ళకేమిచ్చాడు? మహానందం. బంగారు కొనుక్కుంటే మహానందం. ఎందుకు? 1 లక్ష పైబడింది కదా. మన భర్త బంగారు కొనిచ్చినాడంటే అబ్బో చాలా ఆనందం. చీర కొన్నారంటే ఆనందం. ఉద్యోగం వచ్చిందంటే ఆనందం, రైట్? మధ్యాహ్నం మంచిగా తిన్నామంటే ఆనందం. వీళ్ళకి ఏం ఆనందం వచ్చిందని ఆనందం అని బైబిల్లో రాయబడింది. సమాధిని చూచారు, యేసుప్రభు తిరిగి లేచాడని దేవుని దూత చెప్పాడు. వాళ్ళకి ఏమొచ్చిందంట? అడుగుదాం, అమ్మా చీర ఇచ్చాడు యేసుప్రభు, ఏమన్నా బంగారం ఇచ్చాడా? ఎందుకు ఆనందం? ఆహా కాదు, బైబిల్ చెప్తుంది ఆనందం కాదు వాళ్ళకు వచ్చింది, ఏమంట? మహానందం. చాలా సందర్భాల్లో ఆనందం అంటే ఏమనుకుంటామంటే ఏదో ఒకటి ఉంటే ఆనందం అనుకుంటాం మనం. ఉద్యోగం ఉంటే ఆనందం. ఉద్యోగం వచ్చిన తర్వాత సమస్యలు ప్రారంభమవుతాయి. ఆ అధికారి, ఈ అధికారి, వీళ్ళు ఇట్లా, వీళ్ళు ఇట్లా. ఇండ్లు కట్టుకున్నంత వరకు ఒకటి ఉంటుంది. ఇండ్లు కట్టుకున్నాక అప్పు తీర్చాలి, అప్పు తీర్చాలి, అప్పు తీర్చాలి. పెళ్ళి కావాలి, పెళ్ళి అయిన తర్వాత భార్య భర్తతో తలకాయ నొప్పి, పిల్లలతో తలకాయ నొప్పి. ఏదో ఒకటి అనుకుంటాం, అది వచ్చిన తర్వాత నెక్స్ట్ ఇంకొక సమస్య ఉంటుంది.
దేవుని బిడ్డలారా, వీళ్ళ జీవితంలో సమాధి దగ్గరికి వెళ్ళిన తర్వాత మహానందం ఉందంట. సమాధి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఎవరికైనా ఆనందం ఉంటుందండి? ఆనందమే ఉండదు. వీళ్ళకి మహానందం వచ్చిందంట. అంటే దేవుడిచ్చే ఆనందం ఏంటి తెలుసా? It's beyond your circumstances. నీ పరిస్థితులకు అతీతంగా ఆనందం ఉంటుంది, నీ యొక్క స్థితిగతులకు మించిన ఆనందం ఉంటుంది. అందుకే ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడు అని ఈ పౌలే కదా చెప్పింది. పునరుత్థాన బలాన్ని తెలుసుకోమని చెప్పినటువంటి ఈ పౌలు ఏమంటాడు తెలుసా? ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి. పౌలా, నువ్వు చెరసాల్లో ఉన్నప్పుడు ఆనందించాను, సముద్రంలో నీకు డ్రెస్ లేనప్పుడు నువ్వు ఆనందించావు, ఆనందించాను, ఆహారం లేనప్పుడు ఆనందించాను, ఎల్లప్పుడూ ఆనందం ఉంది. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో ఏదో ఉంటే ఆనందం ఉందనుకుంటా చూసావా, అది తాత్కాలికం. కానీ దేవుడిచ్చే ఆనందం నీ పరిస్థితులకు అతీతంగా ఉంటుంది, అతీతంగా ఉంటుంది. పెద్ద మంట పెట్టారు, అగ్నిగుండం రెడీ అయిపోయింది. ఆ అగ్నిగుండాన్ని ఏడంతలు వేడిమి చేశారు. ఏడంతలు వేడిమి చేసి షద్రక్ మేషక్ అబేద్నెగోలను పిలుచుకొని వచ్చి, రాజు ఆయన నా మాట వినలేదు కాబట్టి దాంట్లో వేసేస్తాం మిమ్మల్ని అంటే వాళ్ళు ఏమంటారు తెలుసా? ఇందును గూర్చి ప్రత్యుత్తరమియ్యవలనన్న చింత మాకు లేదు. కళ్ళ ఎదుట ఏడంతలు వేడిమి చేయబడిన అగ్నిగుండం ఉంది. రాజు మహా కోపంతో బీపీ పీక్స్కి వెళ్ళిపోయింది, హై బీపీతో ఉన్నాడు. వీళ్ళు ఏమంటారు తెలుసా? రాజా, అసలు మాకు చింతే లేదు రాజా, ఆ యొక్క అగ్నిగుండం ఏడంతలు చేసావు కదా అగ్నిగుండం చూస్తే మాకు చింత లేదు. నీ ముఖం చూసి అందరు భయపడుతున్నారు, ఏంది ఇట్లంత సీరియస్గా ఉన్నాడే అని. చింత లేదు రాజా, వెరీ లైట్గా మాట్లాడుతున్నారు. అది దేవుని యొక్క బలం నీకు ఇచ్చేటువంటిది. నీ ఇంట్లో పరిస్థితులు ఏ రకంగా ఉన్నా you will have a different level of experience. నీ జీవితంలో దేవుడిచ్చే బలం ఉంటుంది చూసారా, అది ఏ రకం ఉంటుంది తెలుసా? నీ పరిస్థితుల కంటే చాలా ఎత్తులోనూ ఉంటావు. It cannot be explained, it can be experienced. అది చెప్పలేం. అడుగుదాం షద్రక్ మేషక్ ఏ రకంగా చెప్తారు, చింత ఉంది, దాంట్లో పడితే కాలిపోతారు, మీరు బూడిదైపోతారు. కానీ వీళ్ళంటారు మాకు చింత లేదు రాజా, మాకు చింత లేదు. పునరుత్థాన బలమును అనుభవించిన వాళ్ళ జీవితాల్లో చింత చాలా తక్కువగా ఉంటుంది, మహానందం ఎక్కువగా ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు నీ జీవితంలో చింత ఎక్కువైపోయి, దిగులు ఎక్కువైపోయి, కష్టాల గురించి ఆలోచన చేస్తున్నావా? నువ్వు చేయాల్సిన పని ఏంటి తెలుసా? దేవా, నీ పునరుత్థాన బలం నాలో పని చేయాలి ప్రభువా, నాలో పని చేయాలి. అందుకే పౌలు అంటున్నాడు, ఈ పునరుత్థాన బలాన్ని నేను తెలుసుకోవాలి. ఈ పునరుత్థాన బలంలో ఏముంది తెలుసా? గొప్ప శక్తి ఉంది. అది సమాధి యొక్క విలువను, గుర్తింపును మార్చింది, భూమిపైన భూకంపాన్ని సృష్టించింది, ఈ స్త్రీలకు భయాన్ని, మహానందాన్ని కలగజేసింది. ఈరోజు నీ జీవితంలో ఈ మూడిట్లో ఏది లేదో నీకు తెలుసు.
ఈ పునరుత్థాన బలం నీకు కావాలి, నీ కుటుంబంలో పని చేయాలి. ప్రభు సన్నిధానంలో మనం ప్రార్థన చేద్దాం. ప్రభువా, నీ పునరుత్థాన బలం నాలో పని చేయాలి తండ్రి. ఆయన బలాన్ని మనం ఇప్పుడు ఆశ్రయించాలి. ఆయన పునరుత్థాన బలం మన కొరకే. మొదటిగా పునరుత్థాన బలం నిన్ను మారుస్తుంది, నీ పరిస్థితులను మారుస్తుంది. పూర్వం దూషకుడు, హింసకుడు, హానికరుడనైన వ్యక్తి దేవుని సేవకు నియమింపబడేటట్లు చేస్తుంది. పునరుత్థాన బలం నీ జీవితంలో ఉండకూడని వాటిని తొలగిస్తుంది. అదే భూకంపం యొక్క అనుభవం. భూకంపం యొక్క అనుభవం. ఇంకా ఏది పాతది, లోక సంబంధంగా విడిచిపెట్టలేని ఏదైతే ఉందో దాని విషయంలో దేవుని అడుగు, దేవా నీ పునరుత్థాన బలం పని చేయాలి ప్రభా, నీ పునరుత్థాన బలం పని చేయాలి ప్రభా, నీ పునరుత్థాన బలం పని చేయాలి ప్రభా. మూడవదిగా దేవుడంటే భయం, మహానందాన్ని పునరుత్థాన బలం అనుగ్రహిస్తుంది. మహానందం నీ జీవితంలో ఏది లేదో నీకు తెలుసు. దేవుని దగ్గర ప్రార్థన చేయి, ప్రభా నా జీవితంలో నీ పునరుత్థాన బలం పనిచేయాలి. ప్రతి ఒక్కరి కళ్ళు మూయబడాలి, ప్రతి ఒక్కరు స్వరమెత్తి దేవునితో మాట్లాడాలి. Don't be silent, don't be silent. మౌనంగా ఉండవద్దు, నిశ్శబ్దంగా ఉండవద్దు. ప్రతి ఒక్కరు పునరుత్థాన బలం, ఈ చర్చిలో ఎక్కడ ఉన్నా మనం పునరుత్థాన బలాన్ని అనుభవించాలి ఇప్పుడు. అందుకే ప్రార్థన చేద్దాం. గొప్ప దేవా నీకు వందనాలు, సైన్యములకు అధిపతి నీకు వందనాలు, మహాగణుడా నీకు స్తోత్రాలు ప్రభా, అద్వితీయ సత్య దేవా నీకు వందనాలు. మౌనంగా ఉండొద్దు, ప్రార్థించండి. నీ పునరుత్థాన బలం పని చేయాలి ప్రభా, నాలో పని చేయాలి, నా కుటుంబంలో పని చేయాలి. ఎక్కడెక్కడైనా పునరుత్థాన బలం పని చేయగలదు. ఒక సమాధి పైన భూమి పైన పని చేస్తే నీ ఇంటిలో ఎందుకు పని చేయదు? నీ కొరకు ఎందుకు పని చేయదు? ఆయన బలం నీ కొరకే. అందుకే పౌలు అంటున్నాడు, I want to know the power of his resurrection. ఆయన పునరుత్థాన బలాన్ని నేను తెలుసుకోవాలి. హల్లెలూయా. శక్తి కలిగిన దేవా, ప్రభావం కలిగిన దేవా, మార్పు లేని దేవా, మహిమ కలిగినటువంటి తండ్రి, వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. మహిమ స్వరూపుడా నీకు వందనాలు. ఈరోజు మాతో మీరు స్పష్టంగా మాట్లాడారు ప్రభా. యేసయ్యా, నీ పునరుత్థాన బలం మాకు అవసరం కాబట్టి ఈరోజు మాట్లాడారు ప్రభా. ఇప్పుడు అడుగుతుంటున్నాను ప్రభా, సమాధి యొక్క విలువను గుర్తింపును మార్చిన నీ పునరుత్థాన బలం ఇప్పుడు మా పైకి దిగివచ్చునుగాక. దేవా, మా పైకి దిగివచ్చునుగాక. మా జీవితాల్లో ఎక్కడ ఇంకా లోకము పాపము ఉందో దేవా నీ పునరుత్థాన బలం పని చేయునుగాక.
స్తోత్రం. ఆమేన్.
యేసు నామముందు పునరుత్థాన బలము యొక్క శక్తి ఇప్పుడు మా ప్రాణాత్మ శరీరాల్లో కుటుంబాల్లో పని చేయునుగాక.
Thank you Holy Spirit.
In the name of Jesus, Yesu నామమందు Lord, let thy resurrection power visit us Lord, and let we be changed, changed in total we have to be changed Lord.
Amen. Thank you Holy Spirit. Yes, hallelujah. Thank you Lord, thank you Holy Spirit. Amen. దేవా మీకు స్తోత్రం, స్తోత్రములు తండ్రి.
దేవ, సంపూర్తిగా మార్పు చెందుదుముగాక తండ్రి.
ఆమేన్.
ప్రతి పాపపు పాత స్థితిగతులు, పాపపు స్థితిగతులు యేసు నామమందు తొలగిపోవునుగాక తండ్రి.
ఆమేన్.
నీ పునరుత్థానములోని శక్తి నాయన మా కొరకు, మా కుటుంబాల కొరకు, మా పరిచర్య కొరకు నాయన ఇప్పుడు అడుగుతుంటున్నాను ప్రభా, నీ భయము, దేవుడంటే భయము మాకు ఎప్పటికీ ఉండునుగాక.
అవును దేవా మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రములు దేవా, స్తోత్రం, స్తోత్రం దేవా. అవును దేవా మీకు సహాయం.
దేవుని మందిరంలోనే కాదు ప్రభా, ప్రతి స్థలంలో దేవుడు మమ్మల్ని చూస్తున్నాడనే భయము ప్రతి ఒక్కరికి పుట్టునుగాక.
ఆమేన్.
In the name of Jesus. యేసు నామమున ఏమడిగిన ఇస్తానని సెలవిచ్చావు, దేవుని భయము కలుగునుగాక.
అవును దేవా మీకు స్తోత్రం, స్తోత్రం.
దేవా, మీరిచ్చే మహానందం మాకుండునుగాక.
Thank you Lord. అవును దేవా మీకు స్తోత్రం,
సమాధి దగ్గరే మహానందం వాళ్ళు పొందగలిగితే నాయనా, సమాధుల తోటలోనే మహానందాన్ని వారు పొందగలిగితే, ఈ లోకంలో మహానందం ఇవ్వగలిగింది మీరే ప్రభా.
దేవా మీకు స్తోత్రం. అవును దేవా మీకు స్తోత్రం. అవును తండ్రి.
యేసు నామమందు ఆ దీవెన మాకు కలుగునుగాక.
ఆమేన్.
దేవా, దర్శించి పునరుత్థాన బలం మా ఒక్కొక్కరిలో, మా పరిచర్యలో ఎల్లప్పుడూ పనిచేయనట్లుగా సహాయం చేయమని యేసు నామమందు అడుగుచున్నాను తండ్రి.
తండ్రి మీకు. ఆమేన్, amen, amen.
Amen, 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 amen. Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.